కొన్నేళ్ల నుంచి వివాదంలో ఉన్న tirumala శ్రీవారి pink diamond వ్యవహారంపై ఎట్టకేలకు క్లారిటీ వచ్చింది. మైసూరు మహారాజు tirumala శ్రీవారికి కానుకగా సమర్పించిన హారంలోని pink diamond మాయమైందన్న రచ్చ అప్పట్లో దేశవ్యాప్తంగా చర్చగా మారింది. మహారాజు ఇచ్చిన హారంలో pink diamond లేదని, అది కేవలం కెంపురాయి మాత్రమేనని తేల్చి చెప్పింది కేంద్ర ఆర్కియాలజీ విభాగం. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి tirumala శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు ramana deekshitulu pink diamond మాయమైందని చేసిన ఆరోపణలపై కేంద్ర ఆర్కియాలజీ విభాగం అధ్యయనం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో మైసూరు మహారాజు శ్రీవారికి కానుకగా సమర్పించిన హారంపై ఆరా తీసింది. తిరుపతికి చెందిన మైసూర్లోని ఏఎస్ఐ డైరెక్టర్ మునిరత్నం రెడ్డి ఈ అంశంపై లోతుగా పరిశీలించారు. మైసూరు ప్యాలెస్లో ఉన్న రికార్డులను, తిరువాభరణం రికార్డులను పరిశీలించి అసలు pink diamond లేదని తేల్చారు. అసలు ఏం జరిగిందంటే, పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి తొమ్మిదిన మైసూర్ మహారాజు జయచామరాజేంద్ర వడియార్ శ్రీవారి దర్శనం కోసం tirumalaకొచ్చారని, బాల్యంలో ధరించిన తన హారాన్ని స్వామివారికి కానుకగా సమర్పించినట్లు వివరాలను బయటకు తీశారు. అప్పట్లో దాని విలువ ఎనిమిది వేల ఐదు వందలుగా ఉన్నట్టు రికార్డులను పరిశీలించి స్పష్టం చేశారు. ఈ మేరకు ప్యాలెస్ డైరెక్టర్ నుంచి వివరాలు కూడా సేకరించారు. ttd అధికారులు కూడా అప్పట్లోనే రాజమాత ప్రమోదాదేవిని కలిసి శ్రీవారికి మైసూర్ మహారాజు సమర్పించిన హారంలో pink diamond ఉందా లేదా అన్న దానిపై ఆరా తీశారు. మైసూర్ ప్యాలెస్లో అందుబాటులో ఉన్న రికార్డులోని వివరాలు, రాజమాత ప్రమోదాదేవి ద్వారా తెలుసుకున్న విషయాలను తెలుసుకున్నారు. మైసూర్ మహారాజు కానుకగా ఇచ్చిన హారంలో కెంపులు, కొన్ని రత్నాలు పొదిగి ఉన్నట్టు స్పష్టం చేశారు. రికార్డుల ప్రకారం pink diamond ప్రస్తావన హారంలో లేదని తేల్చి చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో రాజకీయంగా కూడా రచ్చను రాజేసిన శ్రీవారి హారంలోని pink diamond వ్యవహారం కెంపుగా తేలడంతో ఇప్పుడు మరోసారి తెర మీదకు రావడం చర్చగా మారింది. ఓవరాల్గా చూస్తే tirumala శ్రీవారి pink diamond వ్యవహారంపై క్లారిటీ వచ్చేసింది. మైసూర్ మహారాజు సమర్పించిన హారంలో pink diamond లేదని, అది కెంపురాయి మాత్రమేనని తేల్చారు. ప్యాలెస్ రికార్డులు, మహారాణి ప్రమోదాదేవిని కలిసిన తర్వాత ఈ విషయాన్ని నిర్ధారించారు. గతంలో ప్రధాన అర్చకుడు ramana deekshitulu చేసిన ఆరోపణలు అవాస్తవమని రుజువైంది. తప్పుడు ప్రచారం చేస్తే మూల్యం చెల్లించాల్సి ఉంటుందని మునిరత్నం రెడ్డి హెచ్చరించారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో మైసూరు మహారాజు కానుకగా సమర్పించిన హారాన్ని ttd గత కొన్నేళ్లుగా ఉత్సవాల్లో ఉత్సవమూర్తులకు అలంకరిస్తోంది. రెండు వేల ఒకటిలో గరుడ సేవలో భక్తులు విసిరిన నాణేల వల్ల ఆ హారంలోని కెంపురాయి విరిగిపోయింది. ఈ విషయాన్ని తిరువాభరణం రిజిస్టర్లో నమోదు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో tirumala ఆలయ ప్రధాన అర్చకుడు ramana deekshitulu సంచలన ఆరోపణలు చేశారు. శ్రీవారి హారంలో కెంపురాయి కాదని కోట్ల విలువైన pink diamond ఉందన్నారు. ఆ డైమండ్ను అపహరించి జెనీవాలో అమ్మేశారని కూడా ఆరోపించారు ఆయన. ఆలయంలో కైంకర్యాలు సరిగా జరగడం లేదని, నిధుల కోసం తవ్వకాలు చేశారని కూడా ఆరోపించారు. ఈ ఆరోపణలు పెద్ద ఎత్తున దుమారం రేపాయి. ramana deekshitulu ఆరోపణలపై ttd తీవ్రంగా స్పందించింది. ఆయన ఆరోపణల్లో నిజం లేదని తేల్చి చెప్పింది.
జగన్నాథరావు కమిటీ నివేదిక ప్రకారం పగిలిన కెంపు ముక్కలు పేష్కార్ అధీనంలో ఉన్నాయని, ఆ కెంపు విలువ యాభై రూపాయలుగా రికార్డుల్లో ఉందని పేర్కొంది. చాలా ఏళ్లుగా tirumala శ్రీవారికి దగ్గరుండి కైంకర్యాలు చేసిన ramana deekshitulu ఇలా చెప్పడంతో భక్తులు అయోమయానికి గురయ్యారు. ఆయన మాటల్లో నిజం ఉందా అని అనుమానాలు కూడా వచ్చాయి. ramana deekshitulu అప్పటి ఎంపీ విజయసాయిరెడ్డిపై ttd రెండు వందల కోట్ల పరువు నష్టం దావా వేసింది. భక్తుల మనోభావాలు దెబ్బతీయడం, ttd ప్రతిష్టను దిగజార్చేలా వ్యాఖ్యలు చేయడంతో ఈ చర్య తీసుకుంది. దీనికి రెండు కోట్లు ఫీజు కూడా అప్పటి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఆధ్వర్యంలోని అధికారుల బృందం చెల్లించింది. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ కేసును ఉపసంహరించుకోవడంతో కోర్టుకు చెల్లించిన ఆ రెండు కోట్ల రూపాయల ఫీజు ఎవరిస్తారని, స్వామి నిధులు ఎలా దుబారా చేస్తారంటూ భారీగా విమర్శలొచ్చాయి. అయితే అంతకుముందు నానాయాగి చేసి భక్తుల్లో అనేక సందేహాలు రేకెత్తించిన వారంతా సమాధానమివ్వకుండా మౌనంగా ఉండిపోయారు. తాజాగా ఆధారాలతో సహా ఈ అంశంపై క్లారిటీ వచ్చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాన అర్చకుడు ramana deekshitulu pink diamond మాయమైందని ఆరోపించడంతో ఈ విషయం అప్పట్లో పెను సంచలనంగా మారింది. దీనిపై ఏఎస్ఐ లోతుగా పరిశోధన చేసింది. మైసూర్ ప్యాలెస్ రికార్డుల ప్రకారం అది కెంపు రాయి అని తేలింది. మునిరత్నం రెడ్డి కొన్ని రోజుల పాటు ఈ విషయంపై పరిశోధన చేశారు. ఆయన మైసూర్ మహారాణి ప్రమోదాదేవిని కలిశారు. ప్యాలెస్లోని రికార్డులను కూడా పరిశీలించారు. ఆ సమయంలో కొన్ని విషయాలు సంచలనంగా వెలుగులోకొచ్చాయి. ప్యాలెస్లోని ఆభరణాల రికార్డుల్లో కూడా ఆ హారంలో డైమండ్ ఉన్నట్టు ఎక్కడా లేదు. దీంతో గతంలో చేసిన విమర్శలు అవాస్తవమని తేలిపోయింది. స్వామివారి విషయాల్లో అబద్ధాలు చెప్పకూడదు. తప్పుడు ప్రచారం చేస్తే మూల్యం చెల్లించాల్సిందే. మా పరిశోధనలో రాజు సమర్పించిన హారంలో డైమండ్ లేదని తేలింది. దేవాలయాల విషయాల్లో రాజకీయాలు చేయడం సరికాదన్నారు మునిరత్నం రెడ్డి. దీంతో pink diamond వివాదానికి తెరపడినట్లయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.